హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈజీగా సింపుల్గా చేసుకునే ఒక స్నాక్స్ అనేది చూపిద్ది. ఒక్క కానీ మిగిలితే ఇంట్లో <clears throat> పిల్లలకి ఏంటంటే ఇలాగ కాల్చి ఉప్పు కొంచెం నిమ్మకాయ అట్లా పూసి ఇచ్చేస్తే పిల్లలు తింటారని ఇలా చేసి పెడుతున్నాను. ఉడకబెట్టుకో ఒక కంకణంకి ఏందని ఇలా కాల్చిస్తే బాగుంటుంది కదా, అందువల్ల ఇలా చేయడంతో గ్యాస్ మీద ఇట్లా సన్న మంట మీద అంతా కాల్చుకోవడం. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. అలాగే ఇంట్లో కొంచెం సొద్దపిండి ఉంటే కొంచెం బెల్లం కొబ్బరి వేసి కలిపి పెట్టేసి కొంచెం సొద్దడల్లాగా చేసిద్దామని పిల్లలకి ఇలా సింపుల్గా బెల్లం కొంచెం కరగబెట్టేసి వాటర్ వేసేసి ఇలా పిండి కలిపెట్టి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నారనుకోండి, చాలా మెత్తగా బాగా పొంగుతాయి కూడాను. ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లో. ఇది సొద్దపిండి ఆడిచ్చి పెట్టేసుకుంటాం కదా, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆడిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే ఐటెము ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం పిండి కలిపి పెట్టేసుకో అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వదిలేసుకోవడం అనమాట. డీప్ ఫ్రై కొంచెం కలర్ రాగానే మనం తీసేసుకుంటే ఇంకా చాలా బాగా పైకి వస్తాయి. ఇట్లా ఒక్కోటి ఒక్కోటి చూసారు కదా, అయిపోయాయి రెడీ. ఒక్క అంకిని ఇలా చేసి పెట్టేసింది. ఇది కావాలన్నా మనం నచ్చినట్టు పిల్లలకి ఈజీగా తొందరగా అయిపోయాయి. చాలా బాగా వచ్చాయి. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా చేసుకునే మెథడ్లో ఒక చిన్న బ్లాగ్ అనేది తీసాను. ఎప్పటిలాగా గార్డెనింగ్ కాకుండా ఇట్లా వంటలు కూడా చేసి పెట్టాలి కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.